Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి విజయవాడ బిసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ని మీతో షేర్ చేద్దామని ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి 199 రూపీస్ దగ్గర నుంచి కూడా మనకి Sarees అవైలబుల్ గా ఉంటాయి. వీటితో పాటుగా డ్రెస్సెస్ కూడా ఉంటాయండి, టాప్స్ కూడా ఉంటాయి. సో ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. దీనికి సంబంధించి పట్టు Sarees కూడా మనం వీడియోస్ చేసాము. డబుల్ ఆఫర్ లో అయితే ఇచ్చారనమాట. సో అలా మంచి మంచి ఆఫర్లు అయితే ఇస్తూ ఉంటారు. ఎవరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఆఫర్స్ ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్ చూద్దాము. ఇక్కడ చూడండి, అసలు ఇదంతా కూడా సేమ్ వెరైటీ Sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకటి వస్తాయి అనమాట. బ్లూ కలర్ లో వచ్చింది వీటన్నిటికి. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా పింక్ షేడ్ వచ్చింది అనమాట. బోర్డర్ వచ్చేసి ఒకటి చూద్దాము. ఇలా వస్తుందండి sari design, all over design ఇలా ఉంటుంది. బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అండి. సో వీటిలో మనకి member of colours, member of designs ఉన్నాయి. పింక్ కలర్ లో కూడా మనం ఒక శారీ అయితే చూద్దాము. ఇది పింక్ కలర్ వస్తుంది. Sarees అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నమాట బార్డర్. ఇది కూడా 299 రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్. 498 రూపీస్ the మనకి 299 కి వస్తుంది. సో వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ సేమ్ కలర్ లోనే మనకి ఎక్కువ పీసెస్ కావాలన్నా ఉన్నాయి. ఎందుకంటే కోలాటం వాళ్ళు కానివ్వండి, ఏదైనా డ్రెస్ కోడ్ యూస్ చేయాలన్నా మనకి ఇక్కడ Sarees అయితే రీజనబుల్ కాస్ట్ లో అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ఫుల్ గా ఉంది, బ్లూ కలర్ కాంబినేషన్ లో. ఇది వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 299 రూపీస్. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది బాగుంది, కలర్ఫుల్ గా అయితే ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు, చాలా బాగుంది, మంచి లుక్ ఉంది పళ్ళు. నెక్స్ట్ ఇదంతా శారీ. బార్డర్ వచ్చి మనకి కింద సైడ్ వస్తుంది, ఇలా వస్తుందండి బార్డర్. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లూ కలర్ లో చిన్న డిజైన్ వచ్చింది, సెల్ఫ్ వైట్ కలర్ తో లీఫ్ డిజైన్ వచ్చింది. ఇది ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది కదా శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా రీజనబుల్ కాస్ట్ కూడా 299 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. సేమ్ శారీ కావాలి అనుకుంటే వెంటనే వస్తూ ఉంటుంది. సో సేమ్ శారీ కావాలంటే అందరికీ ఒకటే శారీ అయితే ఉండకపోవచ్చు. వీటిలో ఇది ఒక డిజైన్ కూడా ఉందండి. సేమ్ కాస్ట్ వస్తుంది, 299 రూపీస్ ఓన్లీ అన్నమాట. బ్లాక్ కలర్, చక్కగా మనకి జరీ వీవింగ్ వస్తుంది బార్డర్ లో. అలాగే డిజైన్ కూడా వైట్ తో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, 299 రూపీస్ అండి. అలాగే మనము 200, 199 దగ్గర నుంచి Sarees ఉంటాయని చెప్పాం కదా. ఇది వచ్చేసి 199 రూపీస్ అండి. డైలీ వేర్ అయితే చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది పళ్ళు, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్ గా ఉంటుంది. 199 అంటే రీజనబుల్ కాస్ట్ లోనే మనకి డైలీ వేర్ Sarees వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా మనము Sarees అయితే చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా ఓన్లీ 200 రూపీస్ పడుతుందండి. క్లాత్ అయితే స్మూత్ గానే ఉంది, ఫోల్డింగ్ కూడా మనకి ఈజీగా పడుతుంది. అంటే చూడండి కంఫర్ట్ గా ఉంటుంది. ఇలాగా మనకి చిన్న గోటు కూడా వస్తుంది అనమాట శారీకి, విత్ బ్లౌజ్ శారీ అండి ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి వీటిలో గ్రే కలర్, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. విజిట్ చేయండి షాప్ అయితే, రీజనబుల్ కాస్ట్ అండి. 299, 200, 199 రూపీస్ దగ్గర నుంచి మనకి Sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాదండి, ఇదిగోండి మనకి ఇలాగా డిజైన్స్. మనకి ఇది వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది, చిన్న చిన్న జరీ వీవింగ్స్ అయితే వచ్చింది శారీలో. ఈ శారీ కాస్ట్ చెప్తాను, ఓన్లీ 600 రూపీస్ అండి. 1000 రూపీస్ శారీ మనకి 600 కే వస్తుంది. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం, ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. ఇదైతే 399 రూపీస్, అలాగే 499 రూపీస్ లో స్పెషల్ ఆఫర్ లో ఉన్న Sarees అండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ Sarees అన్నమాట. ఇది 399 రూపీస్ కి వస్తుందండి. నారాయణపేటలో డిజైన్ వస్తుంది, ఆలో డిజైన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ మనకి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. బోర్డర్ లో గ్యాప్ బోర్డర్ వస్తుంది with sequence work, thread work కూడా వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి ఈ Sarees. దీనిలో పింక్ చూద్దాము, వీటిలో కలర్స్ కూడా వచ్చాయి. ఇది కాస్ట్ ఎంతో చెప్తాను. ఇది వచ్చేసి మనకి 349 రూపీస్ అండి కాస్ట్, 349. సో వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి, అవి కూడా చూద్దాము. ఇక్కడైతే ఫుల్ వర్క్ Sarees, పంచదార Sarees అంటారు కదా, ఇవన్నీ పంచదార Sarees అండి. అలాగే ఇప్పుడు నేను ఈ శారీ చూపించాను కదా, దీనిలో ఇవన్నీ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ కూడా ఈ రోజు మనం చూద్దాము. ఇవి కాస్ట్ చెప్పాను కదా, 349 రూపీస్ ఓన్లీ.
హాయ్ నమస్తే, విజయవాడ సంతోషం బిసెంట్ రోడ్ LIC building పక్కన ఉంటుంది మా షాపు. లేటెస్ట్ వెరైటీస్ కావాలంటే మన సంతోషంలోనే అప్ టు డేట్ గా దొరుకుతాయి. ఇదిగోండి, ఈసారి మనకి లెనిన్ ఐటమ్ చూపిస్తున్నాం. ఇదిగోండి లెనిన్ ఐటమ్.
ఓకే, ఇదంతా లెనిన్ అండి.
అవును, లెనిన్ ఐటమ్
క్లాత్ వచ్చేసి లెనిన్ వస్తుందండి. వీటిలో డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. ఇది ఫ్లవర్ డిజైన్,
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. ఇది క్వాలిటీ వచ్చేపాటికి అలా వస్తుంది.
చాలా బాగుందండి శారీ అయితే.
అవునండి,
కలర్ బాగుంది, ముందు పేస్టల్ షేడ్ వచ్చింది కలర్ అయితే.
అవును. పళ్ళు వచ్చేపాటికి అలా వస్తుంది.
ఇది పళ్ళు, జర్మన్ పట్ట.
జర్మన్ పత్తి అండి ఇది. అవునండి, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే, ఇది బ్లౌజ్ అండి.
ఆ బ్లౌజ్ వచ్చేపాటికి ఇదండి. దీంట్లో కలర్స్ వస్తాయి ఇలాగా లేటెస్ట్ కలర్.
ఓకే, దీనిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా అండి.
అవునండి,
ఓకే,
చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా నెంబర్ ఆఫ్ గా ఉంది.
కాస్ట్ 349 రూపీస్ కదండి.
ఈ వచ్చేపాటిగా ఉందండి. ఈ 1000కి 3 కూడా ఇస్తాం మనం. ఈ 1000కి 3 ఇస్తాం.
ఓ అవునా, ఓకే. 1000కి 3 కూడా ఇస్తున్నారంటండి.
1000కి 3 ఓన్లీ లెనిన్.
3 తీసుకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్.
ఈ లెనిన్ వాటికే ఆఫర్, ఆఫర్ అన్నిటికి కాదు, ఓన్లీ లెనిన్
ఓన్లీ ఈ లెనిన్ లోనే 3 తీసుకుంటే 1000కి 3 ఇస్తున్నారు.
1000కి 3. అవును మేడం, క్వాలిటీ చాలా
ఓకే, బాగుంది. డిజైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అదొకటి అదొకటి డిజైన్ తీసుకోవచ్చు చక్కగా.
మొత్తం లేటెస్ట్ కలర్స్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, 1000కి 3 శారీస్ అండి, చాలా బాగున్నాయి.
1000కి 3.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇందాక లెనిన్ చూపించాం, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాం. 650 రూపాయలు అమ్మే శారీస్ 299 రూపాయలకి వస్తుంది మన సంతోషం. ఇదిగోండి ఇవన్నీ ఐటమ్ లేటెస్ట్ 299 రూపాయలు.
ఓకే, 299కే. ఓకే, ఇది డిఫరెంట్ గా ఉన్నాయండి, ప్లస్ డిజైన్ వచ్చింది అనమాట.
ప్లస్ డిజైన్ ఇలా మనం ఇది బయట వచ్చేపటికి 650 అలా అమ్ముతున్నారు.
ఇది వచ్చి చెక్స్ బాగుంది.
ఒక్క సంతోషం వస్తుంది మనకి 299 రూపాయలకి వస్తుంది. అవును, క్వాలిటీ చూసారా అలా ఉందో, అంత స్మూత్ గా ఉందో.
అవును
చాలా మంది గుళ్ళకి ఏమన్నా అమ్మవారికి ఏమన్నా ఇవ్వాలన్నా చాలా బాగుంటుందండి.
అవును, బాగున్నాయి.
కేవలం 299 రూపాయలే. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. నార్మల్ క్వాలిటీ, లైట్ వెయిట్, ఇదిగోండి స్మూత్ గా ఉంటుంది.
కల్నేత షేడ్ కూడా వచ్చిందండి ఇంకోటి ఏంటంటే కల్నేత షేడ్.
కలర్ షేడ్ స్మూత్ గా ఉంటుంది మేడం.
బాగుందండి.
కిందంతా కూడా బార్డర్ చాలా చక్కగా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఈ వాష్ చేసిన కలర్ దిగటం అలాంటివి ఏమి ఉండదు మనం.
ఓకే,
ఈ క్లాత్ చాలా బాగుంటది, స్మూత్ గా ఉంటది.
అవును అవును,
మనం చెప్పినట్టు ఉంటది ఈ క్లాత్.
మన మాట వింటది అంటారు.
అది అలా ఉంటుందండి. ఆ క్లాత్ 299 రూపాయలకి వస్తుంది, 299కి వస్తుంది.
299. ఓకే, బాగుంది. వీటిలో ఈ 5 కలర్స్ అండి టోటల్ గా.
వీటిలో మొత్తం 5 కలర్స్ మేడం. మీకు చూపించిన 5 కలర్స్.
ఓకే
మీకు ఈ రన్నింగ్ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను నేను శారీస్.
ఓకే, ఫుల్ గా కలెక్షన్ అయితే ఉంది.
299. అవును మేడం,
ఎన్ని కావాలంటే అన్ని అయితే ఇస్తారండి. ఇవన్నీ 299 రూపీస్. చక్కగా ఇదైతే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే కల్నాత షేడును 299 అన్నట్టు ఉండదు అసలు.
అవును మేడం. ఆ పళ్ళు కూడా చాలా బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది. ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా వస్తాయి కదా, ఇది బ్లౌజ్ సూపర్ అండి.
అవును మేడం, బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదిగోండి ఎలా ఇచ్చాడు బ్లౌజ్.
ఓకే, బాగుంది. ఇవి కూడా అట్లాగే ఓపెన్ చేస్తే బాగుంటాయండి.
ఫ్రాక్ గా కూడా కుట్టించుకోవచ్చు మేడం, ఫ్రాక్ గా కూడా కుట్టించుకోవచ్చు.
299. అవును,
బూటెక్ వాళ్ళు అయితే కనుక క్వాలిటీ కూడా చాలా బాగుంది. చిన్న పిల్లలకి అయితే ఇద్దరు పిల్లలు అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే లంగా ఓణి స్టైల్ లాగా కుట్టించుకోవచ్చు.
లంగా జాకెట్లు అలా కుట్టి 299 అంటే పర్లేదు, బాగున్నాయి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇప్పుడు వరకు ఫ్యాన్సీ చూపించాం, లెనిన్ ఐటమ్ చూపించాం. ఇప్పుడు బాతిక్ కాటన్ చూపిస్తున్నాం. బయట అంతా 1000 రూపాయలు, 700, 600 రకరకాలుగా కొన్నాం.
ఓకే,
సమ్మర్ అయిపోయిందని అనుకోవద్దు, సమ్మర్ ఇంకా జరుగుతూనే ఉంది. సమ్మర్ బయట హాట్ హాట్ గా మీకు కేవలం, అవును మేడం, 282 రూపాయలు, 482 రూపాయలది మనకి డిస్కౌంట్ పోను 289 వస్తుంది.
అవును, ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు.
బాతిక్ స్టైల్ ప్రింట్, కొత్త ఐటమ్, ఇది చాలా బాగుంటది.
ఓకే,
స్మూత్ గా ఉంటుంది cotton. 5.5 sari, only 5.5 sari, only 5.5 sari.
only శారీయేనా? కానీ బాగుంది డిజైన్ అయితే.
క్వాలిటీ చాలా బాగుంటుంది madam. Batik style, batik print ఇనే ఉంటారు, చూసే ఉంటారు అందరూ, కడతానే ఉంటారు అందరూ.
అవునవును, చాలా బాగుందండి.
ఎప్పటికప్పుడు ఇదిగోండి చూసారా, ఇది ఇదిగోండి బాతిక్,
రెండు శారీస్ చాలా బాగున్నాయి. బాతిక్ స్టైల్ వస్తుందండి, కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్, pure cotton.
డిజైన్ కూడా బాగుంది. Okay, ఈ శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఇదిగోండి,
మనకి పళ్ళు ఏది?
ఇదిగోండి పళ్ళు వస్తుందమ్మా, పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుందా?
ఇదిగోండి పళ్ళు,
పళ్ళు కనపడలా నాకు,
లేదు మేడం, పళ్ళు వస్తుంది. ఇదిగోండి పళ్ళు.
వచ్చింది.
శారీ మొత్తం మీకోసం ఓపెన్ చేస్తాను చూడండి.
బాగుందండి, చాలా బాగుందండి.
చెప్పా కదా మేడం, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు కనీసం, అంతే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు, బ్లాక్ వేసేసుకోవచ్చు, సెట్ అయిపోద్ది.
శారీ
కాటన్ Sarees కి ఏ బ్లౌజ్ వేసినా బాగానే ఉంటుంది చెప్పండి.
pure cotton madam, pure cotton చాలా బాగుంటుంది.
ప్యూర్ కాటన్ వచ్చిందండి.
289 రూపాయలు, కేవలం 289 రూపాయలు,
మనకు వచ్చి ఇప్పుడు కాస్ట్ ఎంత పడుతుంది? 289 రూపాయలకే వస్తుంది అనమాట.
289 రూపాయలు.
బాగుంది కాటన్ అయితే.
క్వాలిటీ చాలా బాగుంటుంది madam. Number of colours, number of design, quality కూడా చాలా బాగుంది. చూసారు ఎలా ఉందో సారీ.
ఓకే, ఇది మనకి పింక్ కలర్ లో pink and light colour shade.
pink colour, ఇది pink
Next ఇవన్నీ బాగున్నాయి, ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్.
చాలా బాగుంది మేడం. స్మూత్ గా లైట్ వెయిట్. చాలా మంది పెద్దవాళ్ళు 7 గజాలు 6 గజాలు ఇంకా కట్టవసరం లేదు. ఇలాంటి కాటన్ Sarees కట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటది.
అవును,
289 రూపాయలకి వస్తుంది మన సంతోషం.
ఓకే, బాగున్నాయి. ఇవి కూడా చక్కగా కలర్స్ వచ్చాయి, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్ అండి.
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పార్సిల్ చేసి పంపిస్తా, ఏ ఊరైనా సరే ఎక్కడికైనా సరే.
ఓకే ఓకే, ఇది ఒక డిజైన్. టోటల్ గా ఇవన్నీ డిజైన్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వరకు లేటెస్ట్ చూపించాం, ఇంకా చాలా వెరైటీలు వచ్చినాయి మన సంతోషానికి. ఇప్పుడు జిమ్మీ చూన్ లో దాని చెల్లెలు తీసుకొచ్చేటువంటి వెరైటీ, క్వాలిటీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఐటమ్. చూసారు ఎలా ఉందో,
ఓకే, జిమ్మిచ్చిలో చెల్లెలు వచ్చిందా?
ఆ చెల్లెలు తీసుకొచ్చాను. ఇదిగోండి వడ్రానం కూడా వచ్చేసింది.
ఓకే
ఇదిగోండి. అప్పటికప్పుడు మన సంతోషం తీసుకొస్తూనే ఉంటది కొత్త కొత్త వెరైటీలు. ఎక్కడ ఎక్కడ అని చెప్పి ఎతుక్కుతూ ఉంటారు మన సంతోషం. LIC building పక్కన ఉంది మన సంతోషం.
ఓకే, బిసెంట్ రోడ్ అండి, రాఘవయ్య పార్క్ ఆపోజిట్ రోడ్ వస్తుంది, LIC building దగ్గర. చాలా బాగుందండి శారీ, చాలా డిఫరెంట్ ఉంది నిజంగానే.
చూసారు ఎలా ఉందో, చూసారా? ఇదిగోండి కొత్త వెరైటీ, క్వాలిటీ చూసారు ఎలా ఉంది.
ఓకే, వీటిలో ఇవి కలర్స్ అండి.
వడ్రానం కూడా వచ్చేసింది. బయట మీరు కొనుక్కోవాల్సి ఇంకా బెల్ట్ వచ్చేస్తుంది.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది చక్కగా.
ఇదిగోండి ప్రతి దానికి బెల్ట్ వచ్చేస్తుంది.
అవును, ఇప్పుడు బెల్ట్ ఇంకా ట్రెండింగ్ లోనే ఉంది.
అవునండి,
సో వీటిలో ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. ఇది వచ్చి వైలెట్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా ఉంది చూడండి, లైట్ పీచ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది సీ గ్రీన్.
అవును మేడం.
నెక్స్ట్ ఇది ఎల్లో, లెమన్ ఎల్లో, ఇది బేబీ పింక్ టైప్ లో కొంచెం అది కూడా.
ఎల్లో ఎల్లో వస్తుంది, బేబీ పింక్, బేబీ పింక్ చాలా బాగుంది మనం. కొత్త కొత్త వెరైటీ.
ఎంత అండి?
ఇదిగోండి ఇదిగోండి 1250 రూపాయలు. మన సంతోషం ఎక్కడ తగ్గదు. 40% డిస్కౌంట్, 750కి వస్తుంది.
ఓకే, 40% discount.
బయట ఆన్లైన్ లో తీసుకోవాలంటే 1100 1200 పెట్టుకుంటారు. డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మన సంతోషానికి వచ్చేయండి.
Okay
లేదంటే కనుక కొరియర్ చేయాలంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను పార్సిల్ చేసి పంపిస్తాను, ఎక్కడైనా సరే, ఏ ఊరైనా సరే.
okay, 749.
749.